అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చూడాలనుకునే ప్రదేశాల్లో కాశీ అలాగే ayodhya ఈ రెండు ఒకటి. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాలి అని అనుకుంటారు. మరి వాళ్ళందరికీ కూడా ఫ్లైట్ ప్యాకేజెస్ని కేవలం twenty one thousand nine hundred and ninety nine రూపీస్కే అందిస్తున్నారు R V Tours and Travels Private Limited వాళ్ళు. మరి అసలు ఇది ఎలా సాధ్యమైంది, ఇంకా ఏమేమి మనం చూడొచ్చు ఆ ప్రదేశాలలో, ఇవన్నీ కూడా మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు R V Tours and Travels Private Limited M D R V Ramana గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఆ నెంబరే చాలా బాగుంది sir, twenty one thousand nine hundred and ninety nine. అది వినంగానే ఎవరైనా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు, అమ్మయ్య మనకు అందుబాటు ధరలో ఉంది, అసలు ఇక్కడికి వెళ్ళాలంటే ఇంత తక్కువలో కూడా వెళ్ళొచ్చా అనే ఆలోచన కూడా అందరికీ వస్తుంది. మరి మీరు అది ఎలా సాధ్యమైందో చెప్పండి sir.
Twenty one thousand triple నైన్కి R V Tours and Travels Kashi Ayodhya ఈ రెండు ప్రాంతాలకు సంబంధించి నాలుగు రోజుల ప్యాకేజీని పర్యాటకులకు, భక్తుల కోసం కల్పిస్తూ ఉంది. అంటే చాలా సంస్థలు చాలామంది ఎలా మాట్లాడారంటే ఇదేదో అడ్వర్టైజ్మెంట్ కోసం, ప్రకటనల కోసం చేస్తూ ఉన్నటువంటి ఒక ప్రచారం తప్పితే ఇందులో వాస్తవం లేదు అని చెప్పేసి చాలామంది పర్యాటకులతో అందరితో అనడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ యాజ్ ఎ సంస్థ ఎండీగా నేను చెప్తూ ఉన్న ఇవాళ కాశీ, ayodhya ఇవి రెండు కూడా హైందవ సమాజంలో ఎంత ఇంపార్టెంట్ ప్రదేశాలు మనందరికీ తెలుసు.
అవును.
కాశీ అన్నటువంటి ప్రదేశం హైందవునిగా జీవించినటువంటి వ్యక్తి, జన్మించినటువంటి వ్యక్తి తన జీవితకాలంలో ఒక్కసారైనా సరే తప్పనిసరిగా కాశీ వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాడు. అతనికి భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇచ్చి భగవంతుడు ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కల్పిస్తే దేశంలో మిగతా యాత్రలు చేయడానికి ప్రయత్నం చేస్తాడేమో, కానీ ఏ యాత్ర చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్క వ్యక్తి ఏ కోరుకుంటాడు అంటే ఒక్కసారి కాశీ వెళ్ళేసి వస్తే చాలు.
కాశీ వెళ్ళేసి చాలు.
ఆ కాశీ వెళ్ళేటటువంటి వ్యక్తికి కూడా అక్కడ ఏం కనిపిస్తుంది అంటే దాదాపు ఆరు ఏడు వందల సంవత్సరాల కాలం నుంచి భారతీయ ఆధ్యాత్మిక జీవనం ఎలా జరిగింది, అందులో కాశీ యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు కాశీ మహానగరానికి హైందవ మతంతో ఇంత దగ్గరి అనుబంధం ఉంది, సాక్షాత్ పరమశివుని యొక్క నివాస స్థలంగా దీన్ని ఎందుకు పిలుస్తూ ఉన్నారు, పరమశివుని యొక్క త్రిశూలం మీద నిర్మించినటువంటి ఈ నగరము మొత్తం ప్రపంచమంతా అంతరించిపోయినా కూడా ఈ నగరం అంతరించదని ఎందుకు చెప్తూ ఉన్నారు, ఆ ఉన్నటువంటి విశిష్టత ఏంటి అన్న అంశం అక్కడికి వెళితే ప్రతి ఒక్కరికి కూడా దోహదపడుతుంది.
అవును
అక్కడ ఉన్నటువంటి అరవై నాలుగు ఘాట్స్లో తిరగడము కానివ్వండి, గంగా నదిలో స్నానమాచరించడం కానివ్వండి, సాక్షాత్ పరమేశ్వరునికి అభిషేకాది కార్యక్రమాలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మిక పరిస్థితులు. ఒకప్పుడు కాశీ వెళ్ళాలి అంటే కాలినడకన ద్వారా కాశీ వెళ్ళేటువంటి వాళ్ళు అని మనం చాలా సందర్భాల్లో చాలా పుస్తకాల్లో విన్నాం, చాలా సందర్భాల్లో విన్నాం.
అవును విన్నాం. అవును
అలా కాశీ క్షేత్రానికి భారతీయ హైందవ జీవితంలో చాలా ఇంపార్టెంట్ ప్రదేశం ఉంది.
అవును
దాంతోపాటు మరొక ప్రదేశం ayodhya. ఈ ayodhya అన్నటువంటి క్షేత్రం ఇవాళ ఎంత విశిష్టంగా ఉందో, ప్రతిరోజు రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది భక్తులు వెళుతూ ఒక టెంపుల్ టూరిజానికి ఇంపార్టెన్స్ ఇస్తే ఆ రాష్ట్రంలో ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి ఎలా సాధ్యమవుతుంది, అసలు ఎంప్లాయ్మెంట్ ఎలా కల్పించవచ్చు, ఇవన్నీ పక్కన పెడితే గత వందల సంవత్సరాల నుంచి సాధ్యం కానటువంటి ayodhya బాలరామ ఆలయం ఇవాళ పునర్నిర్మించి మన పూర్వీకులకి, మన ముందు తరాల వారికి సాధ్యం కానటువంటి ఈ ఆలయ సందర్శన మనకు సాధ్యమవుతూ ఉంది కదా.
బా
ఇలాంటి ఈ రెండు ప్రదేశాలను కూడా కలిపి ఒక ప్యాకేజీలని వెళ్ళలేనటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తికి సైతం అందుబాటులోకి తీసుకురావాలి. అది కూడా ఇవాళ మనకు సుదూర ప్రాంతం, ట్రైన్ టికెట్స్ అందుబాటులో ఉండవు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఈ షో చూస్తున్నటువంటి చాలామంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది నాకు చెప్తూ ఉంటారు, మీరు వాస్తవికతను చెప్తూ ఉంటారు అని. నేను హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే చెప్తాను. ట్రైన్ టికెట్స్ ఇప్పుడు అరవై రోజులకు మార్చారు, కానీ ఇది వరకు నలభై నాలుగు నెలల కాలం పాటు, అంటే నూట ఇరవై రోజుల కాలం పాటు ముందు ట్రైన్ టికెట్స్ ఓపెన్ అయినా నూట ఇరవై రోజులు ముందుగా కాశీ వెళ్ళేటువంటి ట్రైన్స్కి అన్ని టికెట్లు పూర్తయిపోయేవి.
అవును.
కాశీ వెళ్ళాలి అంటే టికెట్స్ దొరికేటువంటి పరిస్థితి లేదు. తత్కాల్ టికెట్స్ కోసం రో రాత్రి మొత్తం కూడా స్టేషన్లో పడిగాపులు కాసేటువంటి పరిస్థితి. బస్సులో వెళ్దామా అంటే సుదూరమైనటువంటి ప్రయాణం, విమాన ప్రయాణం తీసుకుందామా అంటే దాదాపు పాతిక వేలు పైచిలకు విమాన టికెట్స్ వస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో చాలామంది వెళ్ళాలి అనుకున్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఏ విధంగా అయితే kashi ayodhya క్షేత్రానికి మన జీవితంలో ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఆ ఇంపార్టెన్స్ దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరిని కూడా ప్రతిరోజు వీలైనంత మందిని కాశీ పంపించాలి అన్నటువంటి ఆలోచనతో ఒక సరికొత్త పథకానికి శ్రీకారం చుడుతూ తెలుగు రాష్ట్రాలు, కన్నడ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కోసం హైదరాబాద్, బెంగళూరు కేంద్రంగా ప్రతిరోజు ఇరవై నుంచి ముప్పై మంది ప్రయాణికుల్ని కేవలం ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజీని నాలుగు రోజుల పాటు త్రీ నైట్స్ కాశీలో స్టే చేసే విధంగా ఉదయం అల్పాహారం, నైట్ భోజన సదుపాయాలు అండ్ వాటితో పాటు కాశీ వెళ్తే ఒక వ్యక్తి ఏ విధమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలో, తన ధర్మానికి అనుగుణంగా ఎటువంటి కార్యక్రమాలు అక్కడ నిర్వర్తించాలో వీటన్నిటిని కూడా కోఆర్డినేషన్ చేయడానికి ఒక యంత్రాంగాన్ని ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సిబ్బందిని కూడా కాశీ నగరంలో ఉంచుతూ వచ్చేటువంటి ప్రతి భక్తునికి కూడా ప్రతిరోజు కూడా వాళ్ళకు కావలసినటువంటి దర్శనాలు కానివ్వండి, పూజా విధానాలు కానివ్వండి, ప్రయాణాలు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అకామిడేషన్స్ కానివ్వండి, ఇలా అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకుని మళ్ళీ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేంత వరకు ప్రతి నిత్యం కూడా ఆర్వీ ట్రావెల్స్ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు.
బా బా
ఇప్పటికీ ఎంతోమంది మీకు ప్రచారం చేస్తూ ఉండొచ్చు, అది కేవలం ప్రకటన మాత్రమే అని. మీరు ఆర్వీ ట్రావెల్స్కి ఒక ఫోన్ కాల్ చేయండి, ఎక్కడ ట్రైన్ టికెట్స్ దొరకట్లేదు, విమాన రేట్స్ హై ఉన్నాయి అని భయపడాల్సిన పని లేదు. మా దగ్గర ప్రతిరోజు మీకు అవసరమైనటువంటి విమాన టికెట్ సౌకర్యంతో అందిస్తూ ఉన్నాం. ఇది తెలుగు రాష్ట్రాలు, కన్నడ రాష్ట్రాల్లో బాగా ప్రాచుర్యం పొంది ఇటీవల కాలంలో ఏమైపోయింది అంటే దాదాపు ఒక నెల రోజుల ముందుగానే ప్రయాణికులు బుకింగ్ చేసుకునేటువంటి పరిస్థితి మా దగ్గర కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికీ ఏప్రిల్ ఇరవై తారీఖు తర్వాతనే టికెట్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకొని కేవలం ఇరవై రెండు వేల రూపాయలకి మీరు కాశీ వెళ్ళేసి భోజన సదుపాయాలు, విమాన టికెట్స్ అన్నింటిలో కూడా ఆర్వీ ట్రావెల్స్ కల్పిస్తూ ఉంది. సాధారణంగా మనం షిరిడి వెళ్ళాలి అనుకున్నా, తిరుపతి వెళ్ళాలనుకున్నా, స్థానికంగా ఏ ప్రదేశానికి వెళ్ళాలి అనుకున్నా ఇరవై వేల రూపాయలు పైచిలుగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అలాంటిది మనము కాశీ, ayodhya రెండు దివ్యమైనటువంటి క్షేత్రాలని ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం ఇస్తూ ఉన్నాం. చూసేటువంటి ప్రతి వారు, డయల్ న్యూస్ ప్రేక్షకులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కాశీ వెళ్ళాలి అన్నటువంటి మీ ఆకాంక్షని ఫుల్ఫిల్ చేసుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
నిజంగానే ఇది చాలా మంచి మాట సార్. ఈ రోజుల్లో మనం జస్ట్ పక్కనే షాపింగ్కో లేకపోతే ఇంకెక్కడికో వెళ్తేనే మినిమం పదివేలు ఖర్చు అయిపోయే రోజులు ఇవి. జస్ట్ కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల మన చేతుల్లో ఏం మిగలట్లా. కానీ మనం చేసింది ఏంటయ్యా అంటే ఏమీ లేదు, జస్ట్ వృధా ఖర్చులు తప్పితే మనం ఏం చేయము. కానీ ఇప్పుడు చెప్తున్నట్టుగా just twenty one thousand nine hundred and ninety nine రూపీస్కే మనం కాశీ అలాగే ayodhya చూడటం అంటే అసలు అది మామూలు మాటలు కాదు కదా. ఒక్కసారి ఊహించుకోండి, మనం జీవితంలో ఇంకా కాశీ వెళ్ళలే, మనం ఎక్కడికి వెళ్తాం, మనకు అంత అదృష్టం ఎక్కడిది అని ఇలా అనుకునే వాళ్ళకి, వెళ్ళలేము అనుకునే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన ఆఫర్ అన్నమాట. మన R V Tours and Travels Private Limited వాళ్ళు మీ అందరి కోసం అందిస్తున్నారు. ఏ మాత్రం వెళ్ళాలి అని మనసులో ఇంత ఆలోచన వచ్చినా ఎక్కడ తగ్గకుండా స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే మీరు టికెట్స్ని బుక్ చేసుకోండి. ఏమైనా మరిన్ని డౌట్స్ ఉంటే అడగండి. ఆనందంగా ఉండండి. Thank you very much sir.
Thank you.